బీఆర్ఎస్ ను టార్గెట్ చేసేందుకు అసెంబ్లీని వేదికగా మార్చుకోవడానికి రెడీ అవుతోంది కాంగ్రెస్. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని స్క్రీన్ మీద చూపించి గులాబీ పార్టీని ఇరుకున పెట్టాలని భావిస్తోంది. ఈ రోజు ఉదయం 11 గంటలకు ప్రారంభమయ్యే అసెంబ్లీ సమావేశాలు హాట్ హాట్ గానే సాగనున్నాయి.
గత 9.5 ఏళ్ల బీఆర్ఎస్ పరిపాలన తర్వాత రాష్ట్ర పరిస్థితి ఏ విధంగా ఉందనే అంశంపై శ్వేతపత్రం విడుదల చేసేందుకు తెలంగాణ ప్రభుత్వం సిద్ధమవుతోంది. ఇప్పటికే దీనిపై పలువురు మంత్రులు, ముఖ్యమంత్రి స్పష్టత ఇచ్చారు. దీనిపై అసెంబ్లీలో ప్రభుత్వం పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇచ్చేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్టు తెలుస్తోంది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని ప్రభుత్వం పీపీటీ ద్వారా తెలియజేసేందుకు సిద్ధమవుతుండటంతో విపక్ష బీఆర్ఎస్ అలర్ట్ అయింది. ఈ మేరకు అసెంబ్లీ స్పీకర్ను బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కలిశారు. అసెంబ్లీలో పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ద్వారా వాదన వినిపించే అవకాశం తమకు ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు మాజీ మంత్రి హరీష్ రావు స్పీకర్కు కూడా లేఖ రాశారని తెలుస్తోంది. మరోవైపు బీఆర్ఎస్ విజ్ఞప్తిని తెలంగాణ ప్రభుత్వం తప్పుపట్టింది. గతంలో ప్రాజెక్టుల రీడిజైన్ పై పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇచ్చినప్పుడు తమకు సమాచారం ఇచ్చారా అని మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రశ్నించారు.
అది రాష్ట్ర సమస్య, రేపు శాసనసభలో చెప్తాం. దానికి సంబంధించి ఆనాడు మేము ఇరిగేషన్ ప్రాజెక్టుల గురించి, రీడిజైన్ గురించి చెప్తే మాకు ఇచ్చిండ్రా? అడగడానికి కామన్ సెన్స్ ఉండాలి కదా. ఆనాడు మీరు ప్రజాస్వామ్యయుతంగా వ్యవహరించి మేము కూడా ప్రజెంటేషన్ చేస్తామని అడిగితే కదా మాకు ఇచ్చిండ్రా? ఇచ్చిండ్రా? మీరు అందరూ సాక్ష్యం. మేము ప్రభుత్వాన్ని పరిపాలించినాము, మీరు రాంగ్ ప్రొజెక్షన్ చేస్తారు ఇలా దాని ఫలితమే కదా. ఆనాడు ఒకరు రీడిజైన్ ప్రజెంటేషన్ చేసినప్పుడు మా ప్రమేయం కూడా ప్రతిపక్షంగా ఇన్వాల్వ్ చేసి ఉంటే మేము ఇవాళ ఈ యొక్క కుంగిపోవడం జరగకపోతుండే కదా.
మొత్తానికి విపక్ష బీఆర్ఎస్ ను టార్గెట్ చేసే విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం పక్కా వ్యూహంతో ముందుకు సాగుతున్నట్టు కనిపిస్తోంది.